ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీట్స్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన ధర్మవరం మన్య సుబ్బారెడ్డి మొట్టమొదటిసారిగా డోనుగా విచ్చేస్తున్న సందర్భంగా ఆయన అభిమానులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు ముందుగా ఎన్టీఆర్ విగ్రహం వద్ద పూలమాలలు వేసి అక్కడి నుంచి భారీ ర్యాలీ నిర్వహించి పాత బస్టాండ్ నందు బహిరంగ సభను ఏర్పాటు చేశారు ఈ సభలో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాకు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించినప్పుడు నా వింటే ఉండి పార్టీ బలోపేతం కోసం కృషి చేసిన ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలిపారు కొందరు నాయకులు కోట్ల వేరు సుబ్బారెడ్డి వేరు అనుకుంటున్నారని అనుకుంటే పప్పులో కాలేసినట్టేనని నేను కోట్ల కుటుంబంలో ఒక సభ్యునిగా పెరిగానని ఈ రోజు డోనుకు వచ్చే ముందు కోట్ల కుటుంబంతో ఆశీర్వాదం తీసుకుని డోన్ కు రావడం జరిగిందని ఇకపై డోన్లో తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఏది జరిగినా డోన్ ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డితో కలిసి పాల్గొంటానని నన్ను నమ్ముకున్న ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తానని తెలిపారు డోన్ నియోజకవర్గానికి సంబంధం లేని నాయకులు సభ్యత్వం లేని నాయకులు పెత్తనాలు కొనసాగిస్తున్నారన్నారు గత మూడు సంవత్సరాలుగా టీడీపీ పార్టీ కోసం కృషి చేసిన కార్యకర్తలను పక్కన పెట్టి ఎవరెవరో పెత్తనాలు చేస్తున్నారని నుంచి ఇవన్నీ జరగవు ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు చాటకొండ శ్రీనివాసులు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మురళీకృష్ణ గౌడ్ నంద్యాల జిల్లా బీసీసీల్ అధ్యక్షులు మల్లికార్జున యువ నాయకులు ధర్మారం గౌతమ్ రెడ్డి భరత్ రెడ్డి కూటమి పార్టీ నాయకులు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఇది అందరికీ కూడా మన కార్యకర్తలు నాయకులు చేసిన కృషి ఫలితమే ఈ రోజు మన చంద్రబాబు ఫస్ట్ లో కూడా ఇక్కడ జెండా కట్టడానికి భయపడే సిచ్యువేషన్ లో ఈ జెండా పని ఈ మంది ఇంతమంది కార్యకర్తల మంది నిలబెట్టుకున్నారంటే మాత్రం అన్నగారి కృషి కష్టం వల్ల జరిగింది అందులో భాగంగా ఎంఏ గారి ఆశీస్సులు కానీ తర్వాత లోకేష్ బాబు ఆశీస్సులు కానీ రాష్ట్ర జాతీయ కార్యదర్శి చంద్రబాబు నాయుడు గారి ఈ ఈరోజు మంచి పదికి తీసుకొచ్చుకొని రైతులు కూడా అందుబాటులో ఉన్నారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఇప్పుడు లేని రుణాలు కూడా ఉన్నారు డ్రోన్లో గత మూడు సంవత్సరంలో వాళ్ళు ఎవరు కూడా పనిచేస్తున్న విధానం కూడా తెలియదు మన్న వచ్చారు ప్రకాశ్ రెడ్డి అన్న గారితో పాటు ఈ డ్రోన్ నియోజకవర్గంలో కష్టపడిన కార్యకర్తలు అంతా గడ్డకు పెట్టి సభ్యత్వం లేని ఎర్రనల్ని పరిపాలిస్తున్నారు రేపటి నుంచి ఎర్రనల పరిపాలన సాగదు ఎందుకంటే నేను ప్రకాష్ రెడ్డి గారికి ఖచ్చితంగా పాళ్ళు పెట్టుకొని గారికి వినవించుకొని ప్రతి ఒక్క కార్యకర్త ఎవరైతే ఉన్నారో కష్టపడిన కార్యకర్తలు వాళ్ళే పరిపాలించాల డో నిజాన్ని పక్క నుంచి వచ్చే నాయకులు కానీ పక్క మండలాల కార్యకర్తలు కానీ ఎవరైనా పరిపాలించడానికి వస్తే మనమందరం కూడా సిద్ధంగా ఉండి ఎదుర్కొని మనము ఓట్లేసి గెలిపించింది కోట్ల కుటుంబానికి మన మీద వారి పెద్దలు ఎంతవరకైనా ఉన్నా మనం సహిస్తాం వారు చెప్పులు మేయడానికైనా ఓకే కానీ మండల నాయకులు కార్యకర్తలు వస్తే ఇక్కడ ఈయన మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల చెలాయిస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఉండాలని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది ఇకపోతే ఇకపోతే ఎవరు ఎవరికి ఏమి ఇబ్బంది రాదు ఖచ్చితంగా అన్ని కంప్యూటర్లో చంద్రబాబు నాయుడు కంప్యూటర్లో అన్ని దాచిపెట్టాడు ఏ కార్యకర్త ఏ నాయకుడు ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు కష్టపడ్డాడు అనేది అందరికీ మీరందరూ గమనించాలి వారికి నాకు ఏ విధంగా పదవి వచ్చిందో ఆ విధంగానే అందరు అందరి కష్టపడిన కార్యకర్తలు కూడా అందరికీ పదవి వస్తాయని చెప్పి కూడా గమనించాల్సిన అవసరం భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారు లేరు ప్రతిది గమనిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త తెలుగుదేశం పార్టీని కాపాడడానికి మీరంతా కూడా ఖచ్చితంగా ఈ విధంగా ఇంత మునుకు ఏ విధంగా కష్టపడ్డారో ఆ విధంగానే ఖచ్చితంగా మీరంతా కష్టపడి పార్టీని బలోతం బలోపేతం చేసి మరీ కూడా తెలుగుదేశం పార్టీని మనము ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితిలో గెలిపించుకోవాల్సిన బాధ్యత మరి కూడా ఉంటుంది అదేవిధంగా కొన్ని మా దృష్టికి వస్తున్నాయి గత మూడు నెలల నుంచి నేను అన్నీ గమనించుకుంటా ఇంట్లోనే ఉన్నా